ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
పూర్వకాలంలో రాజులు, ధనికులు బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు వంటి విలువైన సంపదను కాపాడుకునేందుకు దేవాలయాల భూగర్భాల్లో భద్రపరిచేవారు. ఆ కాలం నుంచి నేటి వరకు కూడా గుప్త నిధుల కోసం గాలింపు నిర్వహిస్తూ తవ్వకాలు చేపడుతున్నారు. తాజాగా మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో గుప్త నిధుల కోసం ఏకంగా గర్భగుడిలోని గోడలకు డ్రిల్లింగ్ మిషన్ ద్వారా రంధ్రాలు చేసి గుప్త నిధులు తవ్వకాలు చేపట్టారు. ఆలయ అర్చకుడు రోజు మాదిరిగానే శనివారం రాత్రి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అనంతరం ఆలయానికి తాళాలు వేసి ఇంటికి వెళ్లి మరుసటి రోజు ఉగాది పండుగ వేళ ఆలయానికొచ్చి చూడగా ఆలయ గర్భగుడి గోడలకు డ్రిల్లింగ్ మిషన్తో రంధ్రాలు చేసి గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారని అనుమానం వ్యక్తం చేశారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ఆలయంలో తవ్వకాలు జరిపిన ఆనవాళ్లను చూసి భక్తులు అవాక్కయి విస్మయం వ్యక్తం చేశారు. కాకతీయుల రాజుల నిర్మించిన దేవాలయంలో గతంలో గుర్తు తెలియని వ్యక్తులు తవ్వకాలు జరిపారని ఆందోళన వ్యక్తం చేశారు. పురావస్తు శాఖ అధికారులు పరిశోధనలు జరిపి ఆలయ ప్రతిష్టతను పెంచే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. ఈ ఆలయాన్ని టార్గెట్ చేసుకుని గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్న దుండగులను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గతంలో కూడా ఒక 2-3 సార్లు ఇలా జరిగిందండి. గుప్త నిధుల కోసం శివాలయం ఇప్పుడు బయట నుంచి చేశారు. గతంలో ఇప్పుడు గుడికి కొంతమంది దాతలు వచ్చి ఇలా కొన్ని చేయడం వల్ల కొంత సేఫ్టీ ఏర్పడింది. ఇది లేకముందు కూడా ఏం చేశారంటే లోపలికి వచ్చి శివాలయంలోని మొత్తం విగ్రహం కింద కూడా మొత్తం తవ్వి ఒక దాదాపు ఒక 5 అడుగుల లోతు తవ్వి అందులో ఉన్న గుప్త నిధులు కూడా ఒకరిద్దరు తీసుకుపోయినట్టుగా గతంలో వచ్చి అందరికి కూడా తెలిసిన విషయం అది. అది చేసిన తర్వాత కొంచెం చాలా మంది భక్తులు ముందుకొచ్చి కొన్ని సహాయ సహకారాలు అందించి దీనికి ఏర్పాట్లు చేయడం జరిగింది. చేసిన తర్వాత కూడా తాళాలు పగలగొట్టి గంటలు ఎత్తుకెళ్ళడం, ఉండీలు ఎత్తుకెళ్ళడం ఇలాంటివి జరిగినాయి.
ఉదయం నేను వచ్చాను, గుడికి వచ్చాను. గుడికి వచ్చి రోజు ఊడ్చి కడుగుతాను. కడిగే సమయంలో నేను చూశాను, మామూలుగా గోడ పైన పెయింట్ లేసింది అనుకున్నాను ఫస్ట్. తర్వాత కింద రాళ్ళను చూసి పైకి చూడగా రాళ్ళు హోల్స్ పెట్టున్నవి. తర్వాత ఊర్లో గ్రామస్తులు వచ్చినప్పుడు ఇంక వాళ్ళకి చెప్పి ఫోటో తీసి గ్రామంలో ఉన్నది అందరికీ ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో ఫోటోలు పెట్టి చేశాను. అప్పుడు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క న్యూస్ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి ఇలా చెప్పారు.